ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున, కారుమంచి ఫౌండేషన్ తరఫున ముందుగా నమస్కారం తెలియజేస్తున్నానండి. ఈరోజు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక గర్భిణీ తల్లికి బ్లడ్ అవసరమగా ఈ యొక్క తమ్ముడు అశోక్ ఈరోజు ముందుకొచ్చి తన యొక్క రక్తాన్ని డొనేట్ చేసి ఆ యొక్క తల్లి బిడ్డల జీవితంలో వెళ్ళినటువంటి తమ్ముడు అశోక్ ఈ యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరి కారుమంచి ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ప్రతిరోజు ఈ యొక్క ఫొటోస్ను, ఈ యొక్క వీడియోస్ను మేము అప్లోడ్ చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా బ్లడ్ ఇవ్వడానికి భయపడుతున్నారు. అటువంటి భయాన్ని పోగొట్టడం ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఫొటోస్ను, ఈ యొక్క వీడియోస్ను మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఆ ఫొటోస్ వీడియో చూసిన మీరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకుడు ముందుకొచ్చి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్లో మీ యొక్క బ్లడ్ మీ బ్లడ్ని డొనేట్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే అనేక మందికి తగిన సమయంలో బ్లడ్ అందక చనిపోవడం జరుగుతుంది. అటువంటి మరణాలు తగ్గించాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకుడు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీ యొక్క రక్తాన్ని బ్లడ్ బ్యాంక్లో డొనేట్ చేయడం ద్వారా ఆ యొక్క రక్తాన్ని ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఉంటారో వారు తగిన సమయంలో ఆ యొక్క బ్లడ్ అందించి వారి జీవితంలో వెలుగునింపడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరి ఆ కారుమంచి ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమం ప్రోత్సహించి మీరు కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ, ఈ విధంగా తన రక్తాన్ని డొనేట్ చేసి ఆ యొక్క తల్లి బిడ్డల జీవితంలో వెలుగునింపినటువంటి తమ్ముడు అశోక్ మరొక్కసారి ఆ కారుమంచి ఫౌండేషన్ తరఫున, ఈ యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రక్తదానం చేయండి, ప్రాణాలు కండి.